హాయ్ అందరికీ నమస్తే. నాటుకోడి పులుసు ఆంధ్ర స్టైల్లో నాటుకోడి పులుసుని ఈ విధంగా చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మంచి గ్రేవీతో ఉంటుంది కర్రీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. దీనికోసం శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడిలో పసుపు, ఉప్పు, కారం ఒక్కొక్క స్పూన్ అంత వేసుకొని ఒక కప్ అంత పెరుగు వేసుకొని కలుపుకొని ఇలా కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. దీనిలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికి మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, అలానే గసగసాలు ఇవన్నీ వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. పొడి కింద మిక్సీ అవుతుంది కదా. దీనిలో ఒక 3 టమోటాలు, నేను అరకిలో తీసుకున్నాను నాటుకోడి. అరకిలోకి ఒక 2 ఆనియన్స్, 2 మిర్చి, 3 టమోటాస్ తీసుకొని ఇలా 3 టమాటాలని మిక్సీ పట్టుకోవాలి. మనకు మసాలా పేస్ట్ రెడీ అయిపోతుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక కప్ అంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో 2 పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు వేసి వేగినాక ఉల్లిపాయలు వేసి సిమ్లోనే బాగా వేగనివ్వండి. ఉల్లిపాయలని కొంచెం బ్రౌన్ అయ్యే వరకును. వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా నాటుకోడి ముందుగానే కుక్కర్లో, దాన్ని వాటర్ తీసేసి ఇలా నాటుకోడి ముక్కల వరకే వేసుకొని వేయించుకున్నట్టుగా కొంచెంసేపు ఒక 5 మినిట్స్ మేము మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత దీనిలో మళ్ళీ ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉంచండి. దీనివల్ల బాగా వేగి ముక్క కూడా జ్యూసీగా వస్తుంది. కూర టేస్ట్ చాలా అద్దరిపోతుంది. ట్రై చేసి చూడండి ఇలాగా. తర్వాత ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత మనం వాటర్ తీసాం కదా కుక్కర్లోంచి, ఆ వాటర్ని పోసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోండి. తర్వాత మనం మసాలా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి కూడా పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి దీన్ని కనీసం 15 మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు కూర మంచి టేస్ట్ వస్తుంది. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి ఇంకొక 2 నిమిషాల మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే మన నాటుకోడి రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.